Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇవాల్టి రెసిపీ అల్లం పచ్చడి రుచిగా రావాలంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే మనం ఇడ్లీ, దోశ ఎందులోకైనా తీసుకోవచ్చండి, అంత రుచిగా ఉంటుందండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ మంచెనగపప్పు యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ధనియాలు, మినప్పప్పు, మంచెనపప్పు మంచి కలర్ వచ్చే వరకు ఖచ్చితంగా వేపుకోవాలండి, మాడకుండా చూసుకోవాలి. ఈ విధంగా వేగిన తరువాత ఇందులో అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నామో అదే కప్పుతో చింతపండు కూడా తీసుకోవాలండి. అల్లం యాభై గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు అల్లం కూడా మంచిగా వేపుకోవాలండి. ఒక త్రీ మినిట్స్ వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఉసిరికాయలు యాడ్ చేసుకోవాలి. ఉసిరి యాడ్ చేయటం వల్ల మంచి రుచి వస్తుందండి. ఐదారు వెల్లుల్లి, గుప్పెడు కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అల్లం ఉసిరికాయ కాంబినేషన్లో పచ్చడి చేసుకున్నామంటే మంచి రుచి ఉంటుందండి. రుచితో పాటు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టమోటాలు యాడ్ చేసుకుని ఓసారి బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం మిశ్రమాన్ని. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ వరకు ఇలా మగ్గించుకోవాలండి. ఇప్పుడు చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు వేడి నీళ్ళల్లో శుభ్రపరచుకొని తీసి యాడ్ చేసుకోవాలండి. మనం పచ్చడి చేసుకునేటప్పుడు వేడి నీళ్ళు ఉపయోగించామంటే పచ్చడి కొద్ది రోజులు నిల్వ ఉంటుందండి, లేకపోతే చెడిపోతుందండి. కాబట్టి మీరు పచ్చడిలోకి యాడ్ చేయాలంటే వేడి నీళ్ళు మాత్రమే ఉపయోగించండి. చూడండి, చక్కగా త్రీ మినిట్స్ తర్వాత ఈ విధంగా వేగుతుందండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం యాడ్ చేయటం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోనే కల్లు ఉప్పు కూడా మన రుచికి సరిపడా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు డైరెక్ట్గా ఇలానే తినేసేయచ్చండి, కానీ మనం పోపు పెట్టుకుంటే మరింత రుచి వస్తుంది కాబట్టి కాస్త పోపు వేసుకుందామండి. పచ్చడి అయితే చాలా చక్కగా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు ఎందులైనా తీసుకోవచ్చు. మనం ఇడ్లీ, దోశ అనే కాదండి, వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని పోపు కోసం ఒక two tablespoon oil add చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత రెండు ఎండుమిర్చి కాస్త తుంచి యాడ్ చేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి కాస్త కచ్చాపచ్చా నలగొట్టి యాడ్ చేసుకోవాలండి.
మరి ఎక్కువ ఆయిల్ ఏమీ అవసరం లేదండి. ఇప్పుడు కాస్త కరివేపాకు యాడ్ చేసుకొని కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకొని స్టవ్ కట్టేసేసి కాస్త వేపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో యాడ్ చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన అల్లం పచ్చడి టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. డైలీ కొద్దిగా తీసుకున్నామంటే హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో పచ్చడి, చూస్తుంటేనే తినాలి అనిపించేలా ఉంది కదండి. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. నా రెసిపీ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.